Welcome to M G T V. చింతలపూడిలో జరిగిన తెలుగుదేశం పార్టీ రా కదలిరా సభ ఏర్పాట్లు చేస్తున్న సందర్భంగా తెలుగుదేశం పార్టీ మాజీ శాసనసభ్యులు చింతమనేని ప్రభాకర్ రావు అతని అనుచరులు
దాడికి బాధ్యులైన వారిపై చర్యలు తీసుకోవాలని జిల్లా పోలీస్ యంత్రాంగానికి విజ్ఞప్తి చేస్తుంది. చింతలపూడిలో జరుగుతున్న రా కదలిరా సభ కవరేజ్కి వచ్చిన సీనియర్ జర్నలిస్టులు రమణారావు, శంకర్రావుపై మాజీ ఎమ్మెల్యే చింతమనేని ప్రభాకర్ రావు, ఆయన అనుచరులు దాడి చేసి దుర్భాషలాడారు. వారి కెమెరాలను లాక్కున్నారు. విలేకరులమని చెబుతున్నప్పటికీ ఎంత మాత్రం ఖాతరు చేయకపోగా తీవ్రంగా దుర్భాషలాడారు. మీడియా పట్ల తెలుగుదేశం పార్టీ నాయకులు, వాడి అనుచరులు ఇటువంటి దాడులకు పాల్పడి దుర్భాషలాడడం, కెమెరాలు లాక్కోవడం ఎంతవరకు సమంజసం కాదని ఆంధ్రప్రదేశ్ వర్కింగ్ జర్నలిస్టు ఫెడరేషన్ ఖండిస్తుంది. ఈ విషయమై వెంటనే తగిన చర్యలు తీసుకోవాలని జిల్లా పోలీసు యంత్రాంగాన్ని కోరుతున్నాం. ఈ విషయంపై ఇప్పటికే ఫిర్యాదు చేసినట్లు ఫెడరేషన్ రాష్ట్ర కార్యదర్శి శంకర్రావు తెలియజేశారు. ఎస్ వెంకట్రావు, జి ఆంజనేయులు అధ్యక్షులు, ప్రధాన కార్యదర్శి ఏపీడబ్ల్యూజేఎఫ్.
మరి మీ అందరికీ తెలుసు, నిన్న ప్రతిపక్ష నేత నారా చంద్రబాబు నాయుడు గారు చింతలపూడి పర్యటనకు వచ్చిన సందర్భంలో మరి మన జర్నలిస్టు సోదరులపైన మాజీ ఎమ్మెల్యే చింతమనేని ప్రభాకర్ చేసినటువంటి దాడిని మనం అందరం తీవ్రంగా ఖండించాలి.
కొంచెం కింద దించితే బాగుంటుంది లోగోలు. నేనే స్లోగా.
ఇందులో యూనియన్లకు సంబంధం లేకుండా జర్నలిస్టులంతా ఐక్యతతో మరి మనం అందరం ముందుకెళ్ళాలి. ఇటువంటి దాడులు మొన్న అధికార పక్షం చేసింది, నిన్న ప్రతిపక్షం చేసింది. ఏ పార్టీకైనా మనమే టార్గెట్ అవుతున్నాం కనుక మనం చాలా నిజాయితీగా, మనం నిస్వార్థంగా పనిచేస్తున్నప్పటికీ వాళ్ళ విషయాల్లో మనం జోక్యం చేసుకున్నప్పటికీ మనపై దాడులు చేస్తూ ఉన్నారు. మరి వచ్చే ఎన్నికల సీజన్ కనుక మరింతగా ఇటువంటి దాడులు ఉధృతమయ్యే అవకాశం ఉంది. ఇటువంటి ప్రమాదాలను మనం ముందే పసిగట్టి ఇటువంటి అరాచక శక్తులను మనం ఐక్యంగా ఎదుర్కోవాలి. ఏ రాజకీయ పార్టీ అయినా మనకు సంబంధం లేదు, ఏ రాజకీయ పార్టీతో మనకు వివాదాలు లేవు, ఎటువంటి సంబంధాలు లేవు, స్నేహ సంబంధాలు లేవు. మనం కేవలం వృత్తి ధర్మం నిర్వహిస్తున్నాం. ఈ వృత్తి ధర్మం నిర్వహించే క్రమంలో మనపై అనుచితంగా దాడులు చేసేటువంటి ఆ సాంప్రదాయాల్ని ఆ పార్టీ అగ్రనేతలు కూడా ఖండించాలి. దాన్ని మనందరం కూడా ధైర్యంగా ఎదుర్కోవాలి. అందుకోసం మనం అవసరమైతే జిల్లా వ్యాప్తంగా ఆందోళన నిర్వహించాలి. అందుకు యూనియన్లకు అతీతంగా మనమంతా ఒక్కటవ్వాలని మీ అందరినీ కోరుతూ మరి ఇప్పుడు జిల్లా ఎస్పీ గారి దగ్గరికి మనం వెళ్ళి గౌరవ ఎస్పీ గారికి వినతిపత్రం ఇచ్చి మనం బాధలు చెప్పుకొని వద్దామని ఇక్కడ నుంచి బయలుదేరుతున్నాం.
ఇటు ప్రతిపక్షం కానీ ప్రధానంగా మీడియానే టార్గెట్ చేస్తుంది. మీడియాకి సభల దగ్గర కనీస వసతులు ఏర్పాటు చేయకపోయినప్పటికీ వార్తలు కవర్ చేస్తున్న విలేకరులపై అసంబద్ధంగా దాడులు చేస్తూ వాళ్ళ దగ్గర ఉన్న ఫోన్లు లాక్కోవడం కానీ, కెమెరాలు పగలగొట్టడం కానీ, కెమెరాలు లాక్కు లాక్కోవడం కానీ, భౌతిక దాడులకు పాల్పడడం కానీ ఇలాంటివి ఎక్కువగా పెరుగుతున్నాయి. నిన్న ప్రతిపక్ష నాయకుడు చంద్రబాబు నాయుడు చింతలపూడి పర్యటనలో సీనియర్ జర్నలిస్టులపైన చేసిన దాడిని తీవ్రంగా ఖండిస్తున్నాం. దీనికి యూనియన్లకు అతీతంగా అందరూ స్పందించి దీనిపై స్పందించాల్సిందిగా కోరుతున్నాం. ఇప్పుడు దీనిపై ఎస్పీ గారికి ఫిర్యాదు చేస్తాం. వెంటనే చింతమనేని ప్రభాకర్ జర్నలిస్టులకి క్షమాపణ చెప్పాలని కోరుతున్నాం.